SP news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గంలో జి ఎర్రపాలెం, కొత్త తుంగపాడు, దొంతమూరు, ఈలగొలను ప్రాంతాలలో గత 2 సంవత్సరాలుగా అడ్డు అదుపు లేకుండా అక్రమంగా గ్రావెల్ త్రవ్వకాలు నిర్వహిస్తున్నారు. సముదాయ యంత్రాంగాలు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మధ్య కాలంలో పైన తెలిపిన ప్రాంతాల్లో ఎస్పీ న్యూస్ అక్రమ గ్రావెల్ త్రవ్వకాలపై ఇచ్చిన ఎపిసోడ్లో ప్రచురించిన కడప రాజు వారి పార్ట్నర్లకు కొంతమేరకు లీజ్ అగ్రిమెంట్ పర్మిషన్ ఇవ్వడం జరిగిందని మైనింగ్ ఏడీ వివరణ ఇచ్చారు. అదే ప్రాంతంలో వారి పర్మిషన్ను అడ్డు పెట్టుకుని మాకు పర్మిషన్లు ఉన్నాయంటూ అక్రమ మైనింగ్ నిర్వహిస్తూ కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే వారిని భారీ బెదిరింపులకు గురి చేస్తున్నారు. మైనింగ్ అధికారులు అయితే వారి పర్యవేక్షణ అనంతరం కొంతమందికి పెనాల్టీలు వేశామని, ఇంకా కొంతమందికి సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉందని, వారు పూర్తిగా ఏ విధమైన అనుమతులు లేకుండా గత కొంతకాలంగా గ్రావెల్ త్రవ్వకాలు నిర్వహిస్తున్నారని, వాటిపై కొంతమంది రాతపూర్వకంగా ఫిర్యాదులు చేశారని, దానిపై పక్కాగా చర్యలు చేపట్టమని, అక్రమ మైనింగ్ కు పాల్పడిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, అక్రమ త్రవ్వకాలపై అక్రమదారులపై రికవరీ కేసు నమోదు చేస్తామని మైనింగ్ ఏడీ సుబ్రహ్మణ్యం ఎస్పీ న్యూస్ కు వివరణ ఇచ్చారు.
అన్నా, అది నాగన్నవాడు అసలు చేయట్లేదు. అది నాగంటే తోరం ఎవడంటే పేరు తోరవాడు. ఫస్ట్ అక్కడ మూడు ఉన్నాయి కదన్న. ఫస్ట్ సాయి గారి.